Welcome back our channel Local Boy Raju. ఈరోజు ఇరవై ముప్పై తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు రోజునైతే ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నామండి. మా షాప్ పేరు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ. నా పేరు వినయ్. నా సెల్ నెంబర్ వచ్చేసి nine triple zero three two one seven six three. ఈ నెంబర్ ఓన్లీ వాట్సాప్ మెసేజ్లకే పనిచేస్తుందండి. ఆ, ఇందులో హాయ్ అని సెండ్ మీ గ్రూప్ లింక్ అని మెసేజ్ కనుక చేసినట్టయితే మీ గ్రూప్ గ్రూప్ కూడా ఇన్వైట్ అవుతుంది. మేము వెహికల్స్ కొంటాం, అమ్ముతామండి. రెండు విధాలు చేస్తాం. మేము కమిషన్ బేస్ మీద కాకుండా కొని ఒక వెయ్యో పదిహేను వందలో ఎంతో కొంత లాభంతోనైతే అమ్ముతా అమ్మడం జరుగుతుందండి. ఒకటి మెయిన్గా ఆ, అంటే ముందు చెప్తున్నా ఒకటి సొల్లు అనుకోకుండా ఒకటి ఏంటంటే ఆ, మేము ఇదివరకు పెట్టిన వీడియోస్లలో ఈ వీడియో అంటే మా దగ్గర బైక్ రేట్స్ను చూసి ఆ, అసలు పేపర్లు ఉంటాయా, అసలు ఉండవా, ఆ, ఇంత తక్కువ రేటు అది ఇది అని మేమే తక్కువ రేటు తక్కువ లాభంతో మామూలుగా మేము ఒక గుర్తింపు కోసం అయితే ఈ కన్సల్టెన్సీ రన్ చేపిస్తున్నామండి, అంతే. ఖచ్చితంగా మీరు ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత మీకు ఏ విధంగా పేపర్లు అయితే ఉంటాయి ఏంది అన్ని ఏ టు జెడ్ అయితే చెప్తామండి. ఎవరైతే కామెంట్ చేస్తున్నారో దయచేసి ఒకసారి అయితే రండి, వచ్చి చూసిన తర్వాత మీకే అర్థమైపోతుంది. మేము తక్కువ లాభంతో అమ్మడం వల్ల మీకు ఇంత ప్రైజులను అయితే ఇవ్వడం జరుగుతుందండి, అంతే, అంతకుమించి ఏం లేదు. ఈ యూట్యూబ్ మొన్న మొన్న ఒక వన్ ఇయర్ బ్యాక్ నుంచి స్టార్ట్ చేసినాం. ఈ కన్సల్టెన్సీ గత ఆరు సంవత్సరాల నుంచి నడుస్తుందండి. మేమేమైనా ఇబ్బంది మాకేమైనా ఇబ్బంది జరిగినా మేమేమైనా ఇబ్బంది పెట్టినా మనది ఇంత మంచిగా రన్ కాదు, ఇదైతే గుర్తుంచుకోండి. ఇది చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మనం. ఇది హెచ్ఎఫ్ డిలక్స్ అండి, two thousand eighteen model vehicle. ఇది మన దగ్గరనైతే జస్ట్ థర్టీ ఎయిట్ థౌజండ్ అయితే చెప్తున్నామండి. మన కన్ మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే ముప్పై ఐదు వేలకు అయితే ఇస్తామండి. బిఎస్ ఫోర్ వెహికల్ మనకి ఇంత తక్కువ ప్రైజ్లో ఎక్కడ ఉన్నది, బయట ఫార్టీ ఫైవ్ దాకా నడుస్తుందండి. మనం థర్టీ ఫైవ్కే ఇస్తాం మా సబ్స్క్రైబర్కి. ఒరిజినల్ ఆర్సీ అవైలబుల్ ఉంది, మన కన్సల్టెన్సీ బాండ్ కూడా ఇస్తామండి. చాలా బాగుంది బండి, సెల్ఫ్ స్టార్ట్ అవుతుంది, టైర్లు కూడా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మీకు ఇంత తక్కువ ప్రైస్లో అయితే ఎక్కడ దొరకదు. ఇంకొకటి స్ప్లెండర్ ప్లస్ అండి, మీకు ఇదివరకు పెట్టిన వీడియోలో కూడా ఉంది. ఇది two thousand eighteen model vehicle. బండికి ఎలాంటి ప్రాబ్లం లేదు, కొంచెం వర్షం ఉండడం వల్ల ఎవరు రాలేదు కానీ చాలా బాగుంది బండి. ఇది two thousand eighteen model, thirty two అట్లా చెప్తున్నామండి. మన మన సబ్స్క్రైబర్ల కోసం ఆఫర్ ప్రైస్ అండి, ఇరవై తొమ్మిది వేల ఐదు వందలకి అయితే ఇస్తామండి. ఇంకొక వెహికల్ టూ థౌజండ్ ఎయిటీన్, ఇది కూడా ఇదైతే ఆ, బండి అవుట్లుక్ చాలా బాగుంది, టైర్లు కూడా బా చాలా బాగున్నాయండి బండి. దీని కలర్, దీని స్టిక్కరింగ్ వేరు, దీని స్టిక్కరింగ్ వేరు. ఇదైతే ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నామండి. మన సబ్స్క్రైబర్ల కోసం ముప్పై రెండు వేల ఐదు వందలకే ఇస్తామండి. Two thousand eighteen model vehicle. అది హెచ్ఎఫ్ డిలక్స్ కాబట్టి కొంచెం వాల్యుయేషన్ ఎక్కువ ఉంటుందండి వీటికంటే. సో దానికి ఒక రెండు మూడు వేలు ఎక్కువ అవుతున్నాయి అంతే. ఇదైతే two thousand twenty twenty model vehicle అండి, థర్టీ సిక్స్ థౌజండ్ చెప్తున్నాం. మన సబ్స్క్రైబర్ల కోసం ముప్పై నాలుగు వేల ఐదు వందలకే ఇస్తామండి. Twenty twenty model B S six Glamour అండి. ఇది చాలా బాగుంది బండి. ఇది కొత్తది కావాలంటే ఇంచుమించు లక్ష దాకా పెట్టాలి. ఇదైతే two thousand fourteen model vehicle Splendor Plus అండి, హీరో స్ప్లెండర్ ప్లస్. ఇంజన్ కానీ అవుట్లుక్ కానీ చాలా బాగుంది బండి.
ఇదైతే మనం ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నామండి, అంతే. దీని మీద ఒక పదిహేను వందల చలాన్ ఉంది, అంతే. ఇంకొకటి two thousand fifteen model Splendor Plus అండి. ఇది కూడా చాలా బాగుంది బండి. ఇది కూడా ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నామండి. ఇంకోటి two thousand fourteen model alloy wheel vehicle అండి. ఇదైతే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. హీరో స్ప్లెండర్ ప్రో వెహికల్ అండి. ఇదైతే నార్మల్గా మనకు సెల్ఫ్ స్టార్ట్తో వచ్చింది వెహికల్. ఇదైతే మేము ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నామండి. మన సబ్స్క్రైబర్ల కోసం ఇరవై మూడు వేల రూపాయలకి అయితే ఇస్తామండి. ఇంకోటి two thousand twelve model vehicle అండి. హీరో స్ప్లెండర్ ప్లస్ అవుట్లుక్ చాలా బాగుంది. ఇంజన్ చేసి ఉన్న బండి. ఇది కూడా మనం ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాం. మన సబ్స్క్రైబర్ల కోసం ఇరవై రెండు వేల ఐదు వందలకి అయితే ఇస్తామండి. ఇంకొక వెహికల్ వచ్చేసి సెల్ఫ్ సెల్ఫ్ వెహికల్. ఇది కూడా Hero Passion Pro vehicle. Engine చాలా బాగుంది. ఇది two thousand twelve model vehicle అండి. ఇది ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నాం. మన సబ్స్క్రైబర్ల కోసం ఇరవై రెండు వేల ఐదు వందలకి అయితే ఇస్తామండి. ఇందులో నెగోషియబుల్ అనేది ఉండదు. దయచేసి మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఆ రేట్ పెట్టాలనుకుంటేనే రండి. ఒకవేళ మేము ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ బార్గెన్ చేయాలనుకుంటే మట్టుకి దయచేసి అక్కడే ఉండండి. ఇంకేదైనా వెహికల్స్ కోసం వెయిట్ చేయండి, అంతే. ఇది two thousand ten model vehicle. ఇది టూ థౌజండ్ టెన్ మోడల్, ఇది టూ థౌజండ్ టెన్ మోడల్. ఈ మూడు వెహికల్స్ అనేవి టెన్ మోడల్స్ వెహికల్ అండి. ఇదైతే బండి ఒక టైమింగ్ చైన్ సప్పుడు వస్తుంది, అంతే. అవుట్లుక్ చాలా బాగుంది. ఇది టూ థౌజండ్ టెన్ మనం పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నాం, పదహారు వేల ఐదు వందలకి అయితే ఇస్తామండి. ఇదైతే ఎలాంటి ప్రాబ్లం లేదు. హీరో ప్యాషన్ ప్లస్ వెహికల్ చాలా బాగుంది బండి. ఇది టూ థౌజండ్ టెన్ మోడల్. దీని దీని ధర కూడా మనం పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నాం. మన సబ్స్క్రైబర్ల కోసం జస్ట్ పదహారు వేల ఐదు వందలకి అయితే ఇస్తామండి. ఇంకొక వెహికల్ వచ్చేసి హెచ్ఎఫ్ డిలక్స్ వెహికల్ అండి. మైనర్ రిపేర్స్ ఉన్నాయి, కేబుల్స్ మార్చుకోవాల్సి ఉంటుంది ఈ బండి ఎవరు కొన్నా. ఇంకోటి కీ పోయింది, కీ సెట్ కూడా వేసుకోవాలండి. ఇదైతే టూ థౌజండ్ టెన్ మోడల్ మనం ట్వంటీ సారీ ఎయిటీన్ థౌజండ్ చెప్తున్నాం. ఇది కూడా మనం పదహారు వేల ఐదు వందలకి ఇస్తాం. దీని మీద ఒక ఐదు వందల చలానా కూడా ఉందండి. ఇంకా హీరో స్ప్లెండర్ ప్లస్ అండి, టీచర్ వాడిన వెహికల్, ఇక ఓల్డ్ is gold అన్నట్టు. ఇది జస్ట్ అయితే మనం two thousand eight model vehicle just పన్నెండు వేలు అయితే చెప్తున్నామండి. చాలా అంటే చాలా తక్కువ. మన సబ్స్క్రైబర్ల కోసం పదకొండు వేలకి అయితే ఇస్తామండి. ఇంకోటి హీరో ప్యాషన్ ప్రో వెహికల్ అండి, చాలా బాగుంది ఇది కూడా. ఇది ట్వెల్వ్ థౌజండ్ చెప్తున్నాం. ఇది కూడా మన సబ్స్క్రైబర్ల కోసం లెవెన్ థౌజండ్కి అయితే ఇస్తామండి. ఇది టూ థౌజండ్ ఎయిట్ మోడల్ వెహికల్. ఇది కూడా ఇంజన్ బాగుంది, అంత అవుట్లుక్ కూడా నీట్గా ఉంది. ఇది అది రెండు ఇద్దరి ఒకటే అన్నట్టు. ఇది టూ థౌజండ్ ఎయిట్ మోడల్ vehicle. ఇది కూడా పన్నెండు వేలు చెప్తున్నాం. ఇదైతే two thousand eight model vehicle అండి. He T V S Star City Plus engine బాగుంది, రెండు సీల్ టైర్లతో అయితే ఉంది బండి. ఇది కూడా పన్నెండు వేలు అయితే చెప్తున్నాం. మన సబ్స్క్రైబర్ల కోసం పదకొండు వేలకు అయితే ఇస్తామండి. ఈ పదకొండు వేలు అనేది మేము తమ్నీల్ మీద ఇస్తామండి. మీరు నార్మల్గా ఏదో లైక్స్ కోసం అని కాదు, మీకు మీరు మేము మంచి చేసినట్టయితే మీరే లైక్స్ కొడతారని మేమైతే నమ్ముతున్నామండి, అంతే. మన షాప్ అడ్రస్ వచ్చేసి మళ్ళొకసారి చెప్తున్నా చూడండి.
జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అండి. తెలంగాణలో జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్. మా వెహికల్స్ అవి కూడా తెలంగాణ వాళ్ళకే యూజ్ అవుతాయండి. తెలంగాణలో జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, కాటారం మండలం, అదే గ్రామం అండి. మన మహాదేవ్పూర్ రూట్లో ఉంటుంది. సెంటర్లో దిగిన తర్వాత మహాదేవ్పూర్ రూట్కు, అంటే కాళేశ్వరం రూట్కు నడుచుకుంటూ వచ్చినా, వెహికల్ ద్వారా వచ్చినా, ఎటు వచ్చినా మన బండ్లు అనేది బయట పెట్టి ఉంటాయి. మా షాప్ పేరు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ. నా పేరు వినయ్ అండి. నా cell number nine triple zero three two one seven six three అండి. ఈ నెంబర్కి వాట్సాప్లో "హాయ్, సెండ్ మీ గ్రూప్ లింక్" అనండి. గ్రూప్ లింక్ కూడా అవుతుంది. మేము ఆల్ అంటే Bikes, టూ వీలర్ వెహికల్స్ అనేవి కొనడం, అమ్మడం చేస్తామండి. ఇదైతే ఆ, మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబర్ అంత చేయండి. ధన్యవాదములు.